ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆరు హామీల్లో ఒకటి ముఖ్యమైనటువంటి రుణమాఫీని నిన్న ఎంతో తెలంగాణ మొత్తం పండగ వాతావరణంలో చేయడం జరిగింది. అందులో భాగంగా ఆలూరు మండలం మండలంలోని రైతు వేదికలో మన ముఖ్యమంత్రి గారితో, మన భట్టి గారితో, అలాగే తుమ్మల గారితో వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని రైతులు ప్రతి ఒక్క రైతు సంతోషం. ఈ ఇప్పటి పదేళ్లలో రుణమాఫీ చేస్తాన్న కేసీఆర్ చేయకపోలేడు. కాగా చేసిన వాళ్ళకు కూడా వడ్డీకే పరిమితం అయిపోయింది. అలా అలాంటి వాళ్ళు ఈరోజు మాట్లాడడం చాలా సిగ్గుచేటుగా ఉంది. ఆ రేషన్ కార్డు ఇవ్వలేదని చెప్పేసి ఆ లింకు ఈ లింకు అని చెప్పి మాట్లాడుతారు. ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అనేది జరుగుతుంది. ఇప్పుడు మొదటి దశగా మాట ఇచ్చిన ప్రకారం లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే నెల చివరి వారంలో లక్షన్నర, అలాగే ఆగస్టు పదిహేను తారీఖు వరకు రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఈ మాట ఇచ్చినాం కాబట్టి చేస్తున్నాం. ఇప్పుడు మేము బేషరతుగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా హరీష్ రావు, ఎక్కడున్న దాక్కున్నావో బయటకు వచ్చి నీ రాజీనామా చేస్తే బాగుంటుంది. అమరవీరులకు ఇచ్చుడు కాదు, అసలు శుభంకర్ ఇచ్చుడు కాదు. నువ్వు అమరవీరు శుభప్పుడు వేరే పని చేసినావు, అమరవీరు శుభంకర్కి ఇచ్చుడు కాదు. పోయి స్పీకర్కి ఇచ్చేసి నీ రాజీనామా ఇస్తే అప్పుడు ఇంకా రైతులంతా సంతోషంగా ఉంటారు. రేషన్ కార్డు ఉన్నది, రేషన్ కార్డు లేదని చెప్పేసి ఫేక్ మాటలు బంద్ చేసి ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అవుతుంది. అందులో భాగంగా ఆలూరు మండలం దేగంలో నూట అరవై అరవై ఐదు మందికి రుణమాఫీ జరిగింది లక్ష రూపు. ఇంకా మిగతాది రెండు దశ ఉన్నది, మూడో దశలు ఉన్నది. ఈ చేసినందుకోసం దేగం మాత్రం పండుగ వాతావరణం ఉన్నది. ఈ ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి నిలబెట్టుకుంటుంది అని చెప్పి మరోసారి తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పేసి ఈ గతంలో చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉన్నాడు. ఏ ఎటువంటి కొరత లేదు. ఏ విధమైన కానీ రైతులకు ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తూ ఈ రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రుల వర్గానికి, ప్రతి ఒక్క పాలక వర్గానికి, అలాగే కాంగ్రెస్ ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారము. మాది armoor మండలం, దేగాం గ్రామం. బ్యాంకులో లోను ముప్పై వేల లోన్ తీసుకున్నాము. వడ్డీ అసలు మొత్తం మాఫీ వచ్చింది. ఈ మాఫీ వచ్చినందుకు మేము ఎంతో సంతోషించి రేవంత్ రెడ్డి గారికి రెండు రుణపడి ఉన్నాము.
అందరికీ రుణపని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఇంతకుముందు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాఫీ చేయలేదు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ మాఫీ చేస్తాం చేస్తామన్నారు, వడ్డీ కూడా మాఫీ చేయలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలలకే లోన్ మొత్తము మాఫీ చేసేస్తుండు. మొత్తము రెండు లక్షలు మాఫీ చేస్తున్నామని చెప్పి చెప్పిండు, చేస్తున్నాడు, చేసి చూపిస్తాడు ఆయన. ఆయనకు మా మద్దతు, మా కృతజ్ఞతలు అన్నీ మేము సమర్పించుకుంటున్నాము.
దేగం గ్రామం, నేను రైతుని. నాకు తొంభై వేల లోన్ మాపచ్చింది రేవంత్ రెడ్డి తరఫున. ఆయనకు రుణపడి ఉన్నాం మేము. ఎప్పుడైనా మేము కాంగ్రెస్ పార్టీకి కండ కండగా ఉంటాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాకు రుణమాఫీ వచ్చినందుకు ఆయనకు రుణపడి ఉంటాం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, చేసిండు, చేసి చూపెట్టిండు. దీనికి ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము.
దేగాం గ్రామం లిస్టులో పేరు వచ్చింది. అరవై వేలు ఉండేది క్యాంప్ లోన్, లిస్టులో పేరు వచ్చింది, అరవై వేలు మాఫీ.
దేయం కాంగ్రెస్ గ్రామ కమిటీ తరపున అధికార ప్రతినిధి పిసిసి చిన్నన్న గారికి, అదే ఎమ్మెల్సీ మధుగౌడ్ గారికి, భట్టి విక్రమార్క గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఏదైతే ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ఎన్నో కష్టాలు పడ్డ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కానీ తీసుకొచ్చిన హామీల్ని నెరవేరుస్తుండు. దానికి హరీష్ రావు సవాలు విసిరిన దానికి ఇలా ఎక్కడ క్షమాపణ చెప్తావో, ఏ రకంగా క్షమాపణ చెప్తావో ఏకకాలంలో వచ్చి హరీష్ రావు నువ్వు విమర్శించడం, ఒకసారి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ముందు ఆలోచించుకో. కాంగ్రెస్ పార్టీ అన్న విధానాల్ని ఏకకాలంలో చేస్తానన్నటువంటి రుణమాఫీ చేసింది. బస్సులో వార మహిళలకు కానీ ఇలాంటి ఉచిత బస్సు సౌకర్యం కానీ సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిది నాడు కూడా అమల్లో చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇచ్చిన హామీలు కూడా అన్నందరికి ముందుండి ఉన్నది. పాతగా పది సంవత్సరాలు కే పరిపాలించిన కేసీఆర్ ఖబర్దార్, నువ్వు చేసిన అప్పుల కుప్పల్ని ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వడ్డీలతో కట్టుకుంటూ వస్తుంది. ఆ వడ్డీలు కట్టుకుంటూ ఇలా ఒక దఫా లక్ష రూపాయలుగా రుణమాఫీ చేసిన దానికి రైతులంతా ఎంతో సంబరాలు చేసుకుంటూ పొలాలలో నాట్లేస్తున్న అక్కాయలందరూ కూడా చాలా సంతోషంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకో దలుచుకుంటుండ్రు. సోనియా గాంధీ గారు ఒకసారి జిల్లాకు వస్తే కూడా మేమందరం ఎవరు విలకున్నా కానీ ప్రత్యేకించి సోనియా గాంధీకి ధన్యవాదాలు చెప్పడానికి కూడా మా దగ్గర ఉన్నటువంటి రైతుల వంటి వర్షణాలు కానీ ఇలా రోడ్డు మీదకి వెళ్తే ఎటు పోయినా కాంగ్రెస్ ప్రభుత్వం నిజాయితీగా ఉంది, నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉంది. గతంలో చెప్పిన కేసీఆర్ దొంగ పనులు చేసి ఎలాంటి వాళ్ళ పార్టీ నాయకులకు వాళ్ళ కార్యకర్తలకి రుణమాఫీ చేసిండ్రు. ఇలా కాంగ్రెస్ పార్టీ అసలు జోల్లే, పార్టీ నాయకుని జోల్లే, పార్టీ కార్యకర్తను జోల్లే, ఏకకాలంలో అందరినీ సమానంగా చూసి రుణమాఫీ చేసిన ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారిది, రాహుల్ గాంధీ గారిది, అదే చిన్నన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ దేయం కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక విలేకరుల అందరికీ కూడా మీ ప్రోత్సాహం కాంగ్రెస్ పార్టీ కార్యకర్ కార్యకర్తలకు ఉండాలి, మా అధికారికలకు ఉండాలి, మా ఎస్సీసెల్ రాష్ట్ర కన్వీనర్ ప్రమోద్ గారికి కూడా ఉండాలి, బీసీసీఎల్ వారికి అందరంగా ప్రెస్ వారు ఉంటారని చెప్పేసి ఆశిస్తూ మీరు మాకు అవకాశం ఇచ్చిన వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ దేయంగా కాంగ్రెస్ గ్రామ కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మాట ఇచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారము ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫస్ట్ మనకు బస్సు, ఉచిత బస్సుది ఇవ్వడం జరిగింది, గ్యాస్ సిలిండర్ది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పెద్దదంటే మన రైతులకు ఈరోజు ఇంత ఈరోజు నిన్న నిన్న సంబరాలు జరుపుకున్నాము. ఈరోజు మాకు రైతులకు రుణమాఫీ మా మొత్తం నిజామాబాద్ జిల్లాకు రెండు వందల ఇరవై రెండు కోట్లు మాఫీ చేయడం చాలా గర్వకారణము. ఏ ఏ గత ప్రభుత్వాలు ఏనాడు ఇంత పెద్ద ఒకే ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున ఏ ఏ గవర్నమెంట్ కూడా మాకు మాఫీ చేయలేదు. ఈ రైతులకు మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి దేగం గ్రామానికి మొత్తానికి మన రైతులకు నూట అరవై మందికి ఈ దేగమ్మ గ్రామంలో నూట అరవై ఐదు మందికి రావడం జరిగింది. ఇవాళ లక్ష లోపు వేశాడు నిన్న, మళ్ళీ మిగతా ఆగస్టు పంద్ర ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ వేసి ఆయన మాట నిలబెట్టుకుంటాడని మా రైతుల తరఫున అందరి తరఫున దేగం గ్రామ ప్రజల తరఫున తెలియజేస్తున్నారు.